Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు సాఫీగా జరుగుతున్న వేళ ప్రచారం కూడా గట్టిగా జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ ప్రచారంలో సడన్ ఎంట్రీ ఇచ్చారు సినీ నటుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. అప్పటి నుంచి అల్లు అర్జున్ వ్యవహారం గురించి ఇప్పటికీ టాలీవుడ్లో మరియు ఆంధ్ర రాజకీయాల్లో చర్చలు జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. నంద్యాల ఎన్నికల ప్రచారంలో సడన్గా ఎంట్రీ ఇచ్చారు stylish star Allu Arjun. Y C P M L A అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగారు. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు ఆయన. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు బన్నీ. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అల్లు అర్జున్ దంపతులకు క్లోజ్ ఫ్రెండ్ అనే విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు ఐకాన్ స్టార్ బన్నీ. ఇకపోతే ఇష్యూపై ఇప్పటివరకు సెలబ్రిటీలు స్పందిస్తూనే ఉన్నారు. అయితే తాజాగా నందమూరి నరసింహం బాలయ్య గారు దీనిపై పూర్తి క్లారిటీ ఇచ్చారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో ఎన్నో జరిగాయి. పవన్ కళ్యాణ్కి అందరూ సపోర్ట్ చేశారు. మెగా ఫ్యామిలీ హీరోలు కూడా, అల్లు అర్జున్ కూడా సపోర్ట్ చేశాడు. ఆ ఇష్యూ గురించి పెద్దగా పట్టించుకోకండి. దాని గురించి పవన్ కళ్యాణ్ ఒకటే చెప్పాడు నాకు, అల్లు అర్జున్ గొప్ప వ్యక్తి అంటున్నారట బాలయ్య గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేశారు బన్నీ.